భూమి కాంపిటీషన్లో గెలిచి మండపానికి వచ్చిన తర్వాత గగన్తో, బావా నేను నీతో కాస్త పర్సనల్గా మాట్లాడాలంటూ గదిలోకి తీసుకుని వెళ్తుంది. ఆ తర్వాత భూమి, బావా ఈ విషయం ఇప్పుడే ఎందుకు చెప్తున్నానా అని నీకు అనిపించవచ్చు, కానీ పెళ్లి తర్వాత చెప్తే అనవసరంగా మన ఇద్దరి మధ్య గొడవలు వస్తాయి. పెళ్లి తర్వాత మనం మా ఇంట్లోనే ఉండబోతున్నాం కదా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇంకా నా ఇల్లు నీ ఇల్లు ఏంటి భూమి, మనం ఎక్కడుంటే అదే మన ఇల్లు అవుతుంది కదా అని గగన్ అంటాడు. Thanks బావా మా ఇంట్లో ఉండడానికి ఒప్పుకున్నందుకు. ఒకవేళ పూర్ణి శారదా అత్తయ్యకి ఇబ్బందిగా అనిపించవచ్చు, అప్పుడప్పుడు మనం వెళ్ళి చూసొద్దాంలే అని భూమి అంటూ ఉంటే, అంటే నీ ఉద్దేశం ఏంటి భూమి, పెళ్లి తర్వాత నేను ఆ శరత్చంద్ర ఇంట్లో ఉండాలా అని చెప్పి గగన్ షాక్ అవుతూ ఉంటాడు. అందుకు నువ్వు ఒప్పుకున్నావు కదా బావా అని భూమి అంటూ ఉంటుంది. అంటే నీ ఉద్దేశం నేను ఇల్లరికం రావాలనా అని చెప్పి గగన్ అంటాడు. అవును బావా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత గగన్ పెళ్ళికి ఒప్పుకున్నట్టుగా నటించి భూమి పీటల మీద కూర్చున్న తర్వాత తన మెడలో తాళి కట్టబోతూ ఆ తాళిని ఒక్కసారిగా కింద పడేస్తాడు. నేను భూమి మెడలో తాళి కట్టను అని గగన్ అనగానే శారద, కృష్ణప్రసాద్, శరత్చంద్ర వీళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. ఇకప్పుడు గగన్ శరత్చంద్ర దగ్గరికి వచ్చి, ఒక మగాడు ఆడదాన్ని వదిలేస్తే ఎలా ఉంటుందో ప్రతిరోజు ఏడుస్తున్న నీ కూతుర్ని చూసి నీకు అర్థం అవ్వాలి. నువ్వు ఎంత ప్రయత్నించినా నాలాంటి క్యారెక్టర్ ఉన్నవాడిని నీ కూతురికి భర్తగా తీసుకురాలేవు. ఇదే నా ఛాలెంజ్ అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో శరత్చంద్ర, డ్రై నీ ఛాలెంజ్ని నేను యాక్సెప్ట్ చేస్తున్నాను. వారం రోజుల్లోగా నీకంటే మంచివాడిని తీసుకువచ్చి నా కూతురికి ఇంతకంటే ఘనంగా పెళ్లి జరిపిస్తాను అని చెప్పి శరత్చంద్ర గగన్కి ఛాలెంజ్ విసురుతాడు. అది కూడా చూద్దామని చెప్పి గగన్ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే ఇక భూమి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. గగన్ అలా ఎందుకు మాట్లాడాడో అర్థం కాక శారద, కృష్ణప్రసాద్ వీళ్ళందరూ కూడా షాక్ అవుతూ ఉంటారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.